ఈ వీడియో చిన్న పిల్లలకు హానికరం. దయచేసి పిల్లలు చూడకండి, చూడనివ్వకండి.
ఫ్రెండ్స్, మీరు నన్ను ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే ఈ సూపర్ thanks button నొక్కి మీకు తోచినంత సపోర్ట్ చేయండి.
తాతల నాటి బైక్ ఇంట్లో పెట్టుకొని ఏం బీకాలి? పాత సామాను అమ్మితే పైసలైనా వస్తాయి. అన్నా, దీని జోకి పైసలి.
40 కిలోలు ఉంది తమ్మి, 400 వస్తాయి.
400 ముడ్డకాడికి సరిపోవు, 500 అన్నా ఇయ్యన్నా, మందుపాటి చేసుకోవాలి.
సరే తీసుకో. నీ పక్కింటి పొరంగు దందెంగ, నేను నా ఇంట్లో ఉంటే తీసుకొచ్చి అమ్మవాడు దంగినవేంద్ర సుల్లిగా, నీ మొడ్డకు బూజు వడా. ఈ బైక్ చూస్తుంటే ఓల్డ్ మోడల్ లెక్కుంది, దీన్ని మెకానిక్ అమ్ముతా. భయ్యా, ఈ పాత బైక్ తీసుకుంటావా?
మొత్తం మొడ్డ గుడిచింది, తీసుకుని ఏం పీకాలే?
నువ్వు దీన్ని కొత్తగా చేసి అమ్మన్నా మస్తు పైసలు వస్తాయి నీకు.
ఆహా, అద్రిపోయింది. ఇప్పుడు దీన్ని అమ్మితే మస్తు పైసలు వస్తాయి. మెకానిక్ అన్నా thanks అన్నా, ముసలోళ్ళ ఉన్న నన్ను మళ్ళీ యంగ్ కుర్రాని చేసినావు. ఇప్పుడు ఉంటే నడవా, పరిగెడతా.
అరే అతుగా, అర్జెంట్గా అడ్డకాడికి రాబే.
అవసరా
నానా, జర నీ బండి ఇందాక పోయేస్తా, నేను బి పని మీద బయటికి పోతున్నా.
అందుకే అంట బండి ఇప్పి అని ముడ్డబీనవు.
నీ గుద్దల దమ్ముంటే కొనుక్కో, లేకపోతే మూసుకో.
అంతేగాని నువ్వు మాత్రం ఇప్పియా అంటావు.
పైసలు లేవు దెంగై. ఏం రాతుగా ఇంత లేట్ వచ్చినావు? నీ వల్ల మన సినిమా టైమే పోయింది.
ఏమయ్యని బండి అడిగితే ఇయ్యలేరా, నడుచుకుంటూ వచ్చిన అందుకే లేట్ అయింది. అరే అట్టుగా నువ్వు కూడా ఒక బండి కొనుక్కోరాదురా.
పైసలు లేవరా, ఎడికలు కొనాలి. ఎవరినైనా మొడ్డ గుడిపి కొనబడదెంగు.
ఐడియా, హూడా పార్క్ దగ్గర కౌంటర్ వేసుకొని కూర్చుందాం, పైసలు వసూలు చేద్దాం. Entry fee 10 rupees.
Hello తమ్మి, ఎంట్రీ ఫీ 10 రూపీస్, ఫ్రీ కాదు.
10 రూపీసా? నేను రోజు వస్తా, ఎప్పుడు ఇయ్యలే పైసలు.
ఈ నుండి కొత్తగా రూల్ వచ్చింది బే, మెయింటెనెన్స్ కోసం పైసలు కావాలి.
A few moments later.
అరే మా ఎక్కడే గల్లారా, నన్ను కట్టేసి వచ్చి పైసలు వసూలు చేస్తారా?
అరే వాచ్మెన్ గాడు వచ్చి ఊరుకుర్రా.
అలే చట్, మంచి కలెక్షన్ మిచ్చైంది, మచ్చు పైసలు వచ్చినాయి. ఇక ఓనిబే వచ్చిన కాడికి సాల్.
అరే అతుగా, ఎన్ని పైసలు జమ అయినారా?
60,000 దాకా అయినారా.
పోయి బండి కొందాం నడు.
ఫ్రెండ్స్, మీరు విన్జో పేరు ఎప్పుడైనా విన్నారా? ఈ మధ్య మన కెప్టెన్ కూల్ కూడా ఈ గేమ్ ఆడుతుండు. ఎందుకంటే ఈ ఒక్క యాప్ లో 100కు పైగా గేమ్స్ ఉన్నాయి. సో నేను ఎట్లా ఆడుతున్నానో చూద్దాం. విన్జో టీమ్ మేనేజర్ వెళ్ళండి, మీ ఇష్టమైన గేమ్ ని చూస్ చేసుకోండి. లైక్ నేను ఇక్కడ లూడో ఆడుతున్నా చూడండి. ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ అవ్వబోతుంది. అదర్ పీపుల్ కూడా యాడ్ అవుతున్నారు. And the game has been started. నేను ఇంకా ఈ గేమ్ ని గెలిచాను.
A few moments later.
ఇంకా నేను రియల్ క్యాష్ కూడా విన్ అయ్యాను. అది డైరెక్ట్ నా అకౌంట్ వ్యాలెట్ లోకి వచ్చేసింది. ఇప్పుడు నేను మనీ విత్డ్రా చేయడానికి వ్యాలెట్ మీద క్లిక్ చేస్తాను. And it's done. ఎంత ఈజీగా ఉందో చూసారు కదా. మీరు కూడా 100 పైగా గేమ్స్ లో పార్టిసిపేట్ చేయండి, విన్ అవ్వండి. లైక్ క్యారమ్, క్రికెట్, పూల్ ఏదైనా మీరు ఆడొచ్చు. నాలాగా క్యాష్ విన్ అవ్వచ్చు. అయితే వెంటనే విన్జో యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
అన్నా మంచి బండి చూపి. బడ్జెట్ ఎంత సార్?
60,000.
అంత బడ్జెట్ ఉందా సార్? అయితే పక్కా షోరూంలో పోయి స్కూటీ కొనుక్కోపో.
నీ కాంట్లో నా మొడ్డ, స్కూటీ ఎవరు కావాలి బే? రాయల్ ఎన్ఫీల్డ్ కావాలి నాకు.
అయితే పోయి సెకండ్ హ్యాండ్లో కొనుక్కోపో, వచ్చేస్తుంది.
అన్నా, సెకండ్ హ్యాండ్ బైక్ కావాలి. 70,000కి ఇస్తా.
అన్నా, నా తన 60,000 ఉన్నాయి.
రాదు, 70,000కి అమ్ముతా.
అరే మిగతా 10,000 ఇన్స్టాల్మెంట్లో కడతా, ఇచ్చేసేయ్.
ఇన్స్టాల్మెంట్ అయితే 12,000 కట్టాలి.
సరే కడతా,
కన్నా గుద్ద కింద బండి కావాల్సిందే.
సుల్లిగా నీ గుద్దని మొయ్యనీకున్నానారా నేను?
సరే పైసలు ఇచ్చి బండి తీసుకోవో, డీటెయిల్స్ గుట్లయి నీ పేరు మీద పేపర్లో రెడీ చేస్తా. అరే అతుగా, మొత్తానికి నీ గుద్ద కింద బండి వచ్చిందిరా.
గుద్ద కిందేంద్రా మా ఇక్కడే రెస్పెక్ట్.
అరే ఏంద్రా నన్నే తిడుతున్నావు?
నిన్నెందుకు తిడతారా నేను? నాకేమైనా తీటనా?
మళ్ళా వాయిస్ ఎడికెళ్ళి వచ్చిందబ్బా. సరే బండి మీద పోయి అట్లా ఒక రౌండ్ వేసేస్తాం నడు.
నన్నే చీప్ చేసి మాట్లాడతారా? ఇప్పుడు చూడుర్రా నా తడాకా.
అరే అతుగా ఏందిరా ఈ ఫాస్ట్ మెల్ల నడుపు, గుద్దొక్కుతుంది.
నేను నడపలేరా హోలేగా, అదే ఫాస్ట్గా పోతుంది.
ఇదేం బండిరా నాయనా, ఫస్ట్ రౌండ్లోనే మొడ్డ గుడిపింది.
మనం బండి పూజ చేయకుండా నడిపినాంరా, అందుకే ఇట్లా అయింది. లంజడుకులారా, నేనేందో ముందు ముందు చూపిస్తారా.
ఏంబ్రా అతుగా ఆ దెబ్బలేంది?
బండి మీదకెళ్ళి పడ్డా.
సుల్లిగా నా బండికి ఏమైనా అయిందా?
నీ బండి మీదకెళ్ళి కాదు, నా బండి మీదకెళ్ళి పడ్డా. అయినా నీకు నాకన్నా నీ బండి మీద ఎక్కువ ఫికర్ ఉందిలే.
ఏది నీ బండి ఎడుంది చూపి.
ఇదే నా బండి.
ఈ బండి మస్తుంది, ఇది నాకు ఇచ్చి నాది నువ్వు తీసుకో.
నా బండికి చేయబడితే ముడ్డ ఉడిపేసా. వాడుకో, అయ్యోనే ముడ్డ ఉడుతావా?
అది నేనలే నాన్న, నువ్వు కాకపోతే బండి అన్నదా రా బాడుకోవు. ఇవాళ నా టైం అస్సలు బాలేదు, దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది.
మంచిగా సులియానికి.
అరే అతుగా బండెతో కొన్నావు కానీ మాకు పార్టీ అలేరా నువ్వు.
అరే టెన్షన్ పడకు మామ, ఆతువాడు ఉన్నాక టెన్షన్ తీసుకోవద్దు. బార్కి పోదాం, గుద్దాంలో తాగుదాం, పైసలు లేకుండా దెంగేసాం. వేతాల్ పోయి కాస్ట్లీ మందు బాతాలు బతకాలా పో.
A few moments later.
Sir bill
ఇస్తా ఇస్తా.
ఆ సుల్లిగాళ్ళు పైసలు లేకుండా పారిపోతారు, పట్టుకోర్రా. రేయ్ గుద్ద మూసుకొని పైసలు ఇచ్చివో, లేకపోతే మొడ్డ ఉడిపేస్తా.
మొడ్డ ఉడిపోవాలంటే ఫస్ట్ నేను దొరకాలి కదరా. అరే ఇదేంది బైక్ స్టార్ట్ అయితలేదు? అరే బైక్ గా స్టార్ట్ గా రా ప్లీజ్ రా. మొడ్డవి అయితలే.
దొరికినవరా మా ఇక్కడే.
అరే అతుగాడు బుక్ ఏంట్రా.
సుల్లిగా లంగా పని చేసి పారిపోవాలని చూస్తావు, అందుకే మొడ్డ పడిపోయినారా.
అరే అతుగా, బైక్ ఎందుకు స్టార్ట్ కాలేరా? ఏమోరా, ఎంత కిక్ కొట్టినా స్టార్ట్ కాలే. కానీ ఆ సుల్లిగాళ్ళు గుద్దావల్ పైసలు వసూలు చేసినాక మాత్రం స్టార్ట్ అయింది. సరే గుద్దవలు తాగున్నావు, జాగ్రత్తగా ఇంటివో.
A few moments later.
ఇప్పుడు చూడరా నా తడాకా.
అరే ఇదేంది బండి ఇట్లా గుద్దేసింది? అరే సుల్లిగా, నా కారుని గుద్దుతావా? దిగురా దిగు, బండి దిగు. అన్నా సారీ అన్నా, కావాల్సుకొని గుద్దలే, సడన్ గా బండి జంప్ అయింది. గుద్దవాళ్ళగా తాగి డ్రైవ్ చేసింది కాక ఉల్టా బండిని బ్లేమ్ చేస్తావు. గుద్ద మూసుకొని 5,000, లేకపోతే బండి దెంకపోతా. ఇవాళ ఎవరి ముఖం చూసినానో ఏమో, మొత్తం లాస్ లాసే అవుతుంది. Stop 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 stop. మొడ్డ కూడా ఆపా, కట్టుకొట్టి దెంగేస్తా. ఆపురా రోయ్, మొడ్డ కూడా ఆపా. అరే బండి ఏంది కరెక్ట్ గా పోలీసు వస్తాన్ని వచ్చి ఆగింది. ఊదురా. నేను సిగరెట్ తాగా సార్, అలవాట్లేదు. నొక్కరాలు దెంగకుండా మీటర్ ఊదు. సార్ ఒక్క కోటరే తాగినా సార్, ఎక్కువ తాగలే, ప్రామిస్. తాగినాడు ఒప్పుకున్నావు కదా, చాలాన్ కట్టు. పైసలు లేవు సార్, తర్వాత ఆన్లైన్ లో కడతా. కానిస్టేబుల్స్, ఇటు చాలాన్ కడతలే, బండి వ్యాన్ లెక్కియండి.
వ్యాన్ లెక్కిస్తే గుద్ద మీద దంతా.
సార్ నేననలే సార్, నువ్వు కాకపోతే బండి అన్నదారా బాడుకావు. చల్ 5,000 కట్టు. బార్ల వట్టుడు పోయినా 5,000 కట్టినా, కారుని గుద్దినా 5,000 కట్టినా, ఇప్పుడు పోలీసుని తిట్టినా 5,000 కట్టినా. ఏంద్రా ఈ దరిద్రం?
నన్ను గుద్ద కింద పెట్టి తోలుతా అంటే నా గుద్దల మండింది, అందుకే ముడ్డ కొడిపినారా.
నీ బండి గుద్దల మొడ్డ లాస్ మీద లాస్ చేస్తున్నావు, నిన్ను అంటబెట్టి వడదెగుతా.
రేయ్ నన్నే తిడతావా అబే?
బరాబర్ తిడతా. నువ్వు మొడ్డగానివి, కావాల్సినప్పుడు స్టార్ట్ కావు, నీకు ఇష్టం వచ్చినప్పుడే స్టార్ట్ అవుతావు. నీ వల్ల నేను తన్నులు తింటున్నా.
అది నా ఇష్టం రా సుల్లిగా, నువ్వు నడిపించినప్పుడు నేను నడవా, నాకు ఇష్టం వచ్చినప్పుడే నేను నడుస్తా.
అరే బండి బాడుకో, నీ ఓనర్ గాని నేను చెప్పినట్టే వినాలే.
నా సుల్లి చికిన అయినా.
బైక్కి సుల్లి కూడా ఉంటుందా రా చికెనికి?
ఒకప్పుడు ఉండేది బే.
అయితే ఏంద్రా మొడ్డగా, నువ్వు నా మాట మొడ్డ వింటలేవు. ఇప్పటి నీ ట్యాంక్లో పెట్రోల్ కాదురా, నా ఉచ్చా వస్తా.
అరే బాడుకో, నువ్వు ఉచ్చ వస్తే నేను ముడ్డ ఉడుస్తా, నా ఇంజన్ మొత్తం లొడల్లా కలుస్తుంది.
ఒక్క నిమిషం, నేను నాతోనే మాట్లాడుతున్నానా లేకపోతే బైక్ నాతో మాట్లాడుతుందా?
బైక్ గానే మాట్లాడుతున్నా రాతుగా.
బైక్ మాట్లాడుడేంది కొంపదీసి నువ్వు దయ్యం బైకా?
నేను దయ్యం కాదురా లంబడికే, నా పేరు సైదులు.
సైదులా?
అవురా, ఈ బైక్ నేను చాలా ఇష్టంగా కొన్నా, అది కూడా ఎప్పుడో 1965లో.
సైదులన్నా, బైక్ నువ్వు కొంటే మరి నీ ఆత్మ బైక్లకి ఎట్లొచ్చింది?
గా టైంలో మా ఊర్లో నేను ఒక్కనే బైక్ వేసుకొని తిరుగుతుంటే మస్తు మంది గుద్దల మండింది. అయితే ఒకరోజు రాత్రి సుల్లిగాళ్ళు,
రేయ్ ఈ బైక్ మీదరా ఆ సైదులు గాడు మన ముందే కాళ్ళ ఎగరేసుకొని తిరుగుతుండు, ఆ బైక్ ని మొడ్డగుడిపండ్రా.
ఇక నా బైక్ అట్లా అయింది చూసి నేను తట్టుకోలేకపోయినా, నేను కూడా బిస్కెట్ అయినా. కానీ నేను సచిన తర్వాత నా ఆత్మ పైకి పోకుండా బైక్ లా గుసాయించింది.
ఎందుకు గుసాయించిందో నాకు అర్థమైంది. నీ బైక్ ని మొడ్డ కొడిపినోడు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆడు సస్తేనే నీకు ముక్తి దొరుకుతుంది.
ఆ సులిగాడు ఎప్పుడు ససడో, నాకు ముక్తి ఎప్పుడు దొరుకుతుందో.
అరే హౌలేగా కొట్టుగా పిత్తుగా, నా బైక్ మాట్లాడుతుందిరా. హే ఊకోబే, ఈనోటోడు అవలేగాడితే చెప్పాడు చూతేవాడంట.
నీ హౌలే గుద్దల మొడ్డ, నిజంగానే మాట్లాడతావే. అలే అవులా, బైక్ మాట్లాడుతుంది, ఇదేం అజీబ్లా?
ఈ బైక్ ఫస్ట్ ఓనర్ సైదులు ఆత్మ ఈ బైక్ లా గుసాంచిందిరా, అందుకే ఇట్లా అవుతుంది. అంటే ఇది బైక్ కాదు, ప్రేతాత్మ బైక్.
ఊకోరా బాడుకావు, నా శత్రువు చచ్చిపోతే నాకు ఆటోమేటిక్గా ముక్తి దొరుకుతుంది. అర్రే ఈ కార్ యాక్సిడెంట్లా ఎవడో ముసలోడు చచ్చిపోయిండు కదా.
అరే సైదులు వచ్చేరా, నీ శత్రువు చచ్చిపోయిండు, నీ ఆత్మకిగా ముక్తి దొరికిపోయింది.
నిజమా? అయితే వస్తున్నా ఉండు. ఫ్రెండ్స్, నా శత్రువుగాడు ముడ్డగొడిచిండంట, నా ముక్తి దొరికింది, నేను పోతున్నా, బాయ్.
అరే సైదులన్న ఆగన్నా, అట్లా ఓకు. అయ్యా వెళ్ళిపోయిండు. పోనీ రాతుగా బాధపడ, ఆత్మలో ఉన్న బైక్ లో కూర్చుంటే మనం మొడ్డగుడుస్తాం.